మహత్తరమైన శక్తి ఉంది కాబట్టి ఈ యొక్క మీ యొక్క ప్రేమను, ఈ యొక్క భక్తిని నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఎంతో పెద్ద పెద్ద మనుషులు ఉన్నా కానీ నా మీద ప్రేమతో ఇక్కడికి తీసుకొచ్చినటువంటి స్వామీజీ గారికి, అలాగే ఈరోజు కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయించడానికి కొరకు తను తీసుకున్నటువంటి ప్రేమను నిజంగా మేము ఎప్పటికీ మర్చిపోలేము. అలాగే ఒక చిన్న శివుడికి సంబంధించింది ఏమంటాడంటే, ప్రతి వ్యక్తి దాంట్లో ఒక చిన్న ప్రాణం కడుపులో నుంచి పోసుకొని, పురుడు పోసుకొని బయటికి వచ్చేటప్పుడు దేవుడు లేడని ఎవరు అంటారు చెప్పండి? స్వామీజీ, మనం ఉంటాం ఒక రూమ్లో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటేనే మాకు సఫోకేషన్ వచ్చి ఆక్సిజన్ అందక మనం చనిపోతుంటాం. అటువంటి తల్లి గర్భంలో ఒక చిన్న బాబు చిన్నగా ఇంత నుంచి స్టార్ట్ అయ్యి 9 నెలల తర్వాత ఈ ప్రపంచానికి వచ్చిన తర్వాత ఏడవడం ఎవరు నేర్పించారు ఇదంతా? ఇదంతా సృష్టికి సంబంధించినటువంటి భగవంతుడి యొక్క లీల లేకపోతే మనం ఏ రకంగా ఉంటుంటిమి? చూడ్డానికి చాలా రెగ్యులారిటీ అయినా కానీ దాని ప్రతి దాంట్లో ఒక విశిష్టత ఉంది. అన్న ముఖం అన్నకు లేదు, అన్న ముఖం అన్నకు లేదు, నా ముఖం ఎవరికి లేదు. ఒక్కొక్క ప్రాణిని ఒక విచిత్రంగా తీర్చిదిద్దినటువంటి ఆ కళాకారుని ఏమనాలా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనాలా, లేదంటే కంప్యూటర్లు అనుకున్నా, ఇంకా ఏమనుకోవాలా? ఏ వ్యక్తికి ఒక కన్ను ఇంకో కన్నుతో పోల్చలేము. ఆ కన్ను ఈ యొక్క బొటన వేలు కొన్ని కోట్ల మంది ఉన్నా కానీ ఏ దానికి ఒక దానికి లింక్ లేకుండా ఈ దేవుడు ఎట్లా పుట్టించాడు? అందుకోసం అంటారు కదా, శివుడి యొక్క జనించు ప్రతి శిశు గలమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. జనించు ప్రతి శిశు గలమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. అనాది నాదం ఆది కాలమున అనంత జీవన వాహినిగా సాగెను విష్ణు విలాసమే. విరంచినై విరచించితిని ఈ కవనం, విపంచినై వినిపించితిని ఈ గీతం. ఇది మానవ సేవయే మాధవ సేవ. చాలామంది భక్తి చేస్తూ, భక్తి అనే దాంట్లో ఉంటూ పక్క నుంచి ఎవరైనా ఒక అన్నార్తుడు వచ్చిండు, ఏ అటుపో అటుపో, నేను పూజ చేసుకున్నా తెలుసా లేదా అని అంటారు. దేవుడు ఏం కోరుకుంటాడని అంటే నిర్మలమైన మనసుతో పాటు ఎదుటి వ్యక్తి మీద మానవత్వంతో కూడినటువంటి కరుణరసం ఉంటే తప్ప దేవుడు ఆయన మనల్ని మంచిగా ప్రేమించలేడండి. మీ అందరికీ తెలుసు, ఒక వ్యక్తి రోజు దేవుడికి పూజ చేస్తుంది.
పొద్దున్నే లేవడం, నిష్టగా దేవుడి యొక్క సన్నిధికి వెళ్ళడం, పూజ చేసుకోవడం, చేయడం. ఒక వ్యక్తి ఒక మహిళ ఎటువంటి భర్త చనిపోయిన తర్వాత ఆమె కొన్ని ఇబ్బందికరమైన వాతావరణంలో ఆమె ఏ పూజ చేయకపోతుండేనంట. రోజు ఈ యొక్క స్వామీజీని మొక్కుతుండేనంట. ఈయన రోజు పూజ చేసుకొని వచ్చినప్పుడు, "అబ్బా, పొద్దున్న లేవగానే నాకు ఈమె కనబడ్డది, ఛీ ఛీ దేవుడా" అని చెప్పి అనుకుంటుండేనంట. కానీ ఆమె, "అయ్యో, నేను ఒక గొప్ప వ్యక్తిని నేను నమస్కరించుకుంటున్నాను" అనుకున్నాడు. ఇద్దరికి మృత్యు సమీపించింది. అక్కడ నుంచి దేవుడు, ఇక్కడ నుంచి స్వర్గం నుంచి వీళ్ళు వచ్చిర్రు, నరకం నుంచి యమకింకర్లు వచ్చారు. వీళ్ళు అనుకుంటున్నట్టుగా నాకు టైం అయిపోయింది, నేను పోతున్నా మంచి ప్లేస్కి, నేను కూడా నరకంకి వెళ్తాను, ఆమె కూడా పాపం బాధపడుతున్నారు. కానీ దైవకు సంబంధించిన వ్యక్తులంతా ఆమె దగ్గరికి వచ్చిర్రట, యమకింకర్లందరూ ఇతని దగ్గరికి వచ్చిర్రట. కారణం ఏంటి? అయ్యో, నేను ఇన్ని పూజలు చేసినా, ఇన్ని చేసినా నన్ను స్వర్గం కదా తీసుకుపోవాల్సిందంటే, నువ్వు చేసింది ఏంటంటే సాటి మనిషికి ప్రేమతత్వాన్ని కానీ, జ్ఞానాన్ని కానీ ఆయనను అక్కున చేసుకునే విధంగా మానవత్వాన్ని ప్రదర్శించలేవు. కానీ ఆమె ఎన్ని ఇబ్బందులు చేసినా కానీ ఒక మంచి దేవుడి పైన భక్తితోని తన పిల్లల్ని కాపాడుకోవడానికి చేసినటువంటి ఒక కార్యంలో ఆమె ఖచ్చితంగా అక్కడి అర్హురాలని చెప్పి తీసుకుపోయిందంట. అంటే భక్తి అనేది, ప్రేమ అనేది, మానవత్వం అనేది ఈ మూడు కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది. నన్నే పూజించమని ఎప్పుడు దేవుడు అనడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గురువులందరూ కూడా పాపం వాళ్ళ జీవితాన్ని సర్వసంగ పరిత్యాగించి మన కోసం ధర్మాన్ని, నైతిక విలువలను, సనాతన ధర్మాన్ని మనకు బోధించడానికి వచ్చి వాళ్ళ జీవితం మొత్తం ఇక్కడ అంకితం చేసినటువంటి వ్యక్తులు. ఆ వ్యక్తులు ఉండడం వల్లనే మనకు ధర్మము ఇన్ని కాలాల పాటు ఇంతగానో మంచిగా విస్తరిస్తున్నది. సో వారికి ఇచ్చే స్థానం కూడా దేవుడు ఖచ్చితంగా వారి దేవుడే డైరెక్ట్ రాడు కాబట్టి దైవాంశ సంభూతులుగా వాళ్ళు ఇక్కడికి వచ్చి మనకు జ్ఞానాన్ని, విద్యను, భగవంతుని యొక్క భక్తిని, మానవత్వాన్ని అన్నీ నేర్పించడానికి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు మేము చాలా చిన్న వ్యక్తులము. సో వారి యొక్క జ్ఞానం ముందు మేము చాలా చిన్న వ్యక్తులము. అయినా సరే వారి నుంచి ప్రతి క్షణం మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గోన్గొప్పుల కానీ, పోత్నూరు కానీ, ఇక్కడ ఈ ప్రాంతం అంతా గతంలో అడవులతో, జనానికి దూరంగా, నాగరికతకు దూరంగా ఉంటుందని అనుకున్నారు. కానీ ఈ నాగరికత ఇక్కడే ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే వీళ్ళు చేసేటువంటి భక్తి రసమైనటువంటి పాటలు లయబద్ధంగా, ఒక భక్తి, ఒక రాగం అనేది లయకారుడు శివుడి దగ్గర నుంచి వచ్చినటువంటి పుణికిపుచ్చుకున్నటువంటి అన్న పాడినటువంటి పాట, ఆయన పాడే విధానం కానీ, ఆయన గొంతులో శ్రావ్యత కానీ, ప్రతి ఒక్కరి యొక్క గ్రూప్ యొక్క, ప్రతి ఒక్కరి యొక్క లయ కొట్టడంలో ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా, అన్న కూడా తబలా వాయించడంలో కానీ ఎంతో ప్రేమగా, ఎంతో ఇష్టంగా కారుడికి సంబంధించినటువంటి ఈ యొక్క పాట నాకు అబ్బడం, నేను ఎక్కడో పని చేసుకొని కంప్యూటర్ కొట్టే దగ్గర నాకున్నటువంటి ప్రేమ, మనుషుల పైనటువంటి భక్తి, ఎదుటి వ్యక్తిలో దైవాన్ని చూసేటువంటి ఆలోచన నాకు కలగజేయడం అనేది నిజంగా మా పూర్వీకులు, ఇలాంటి పెద్దలు, గురువుల యొక్క, సార్ లాంటి గురువుల యొక్క ప్రేమనే నాకు అబ్బింది. అందుకోసమే దేవుడు ఎక్కడో ఉన్నటువంటి నన్ను ఈ ప్లేస్కి తీసుకొచ్చి మా అన్నలందరి దగ్గర పరిచయం చేసి పాట పాడే విధంగా చేసినందుకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. మీరందరూ కూడా ఖచ్చితంగా ఆ భగవంతుని యొక్క కృపతోని డబ్బు రావాలో ఇంకా రావాలో నేను అనట్లేదు, మీ మనసు సంతోషంగా ఉంది అనేటట్టు భగవంతుడు ఖచ్చితంగా చేస్తాడని అనుకుంటూ, అన్నిటికంటే ఫైనలైజ్డ్ మృత్యువు ఎప్పుడు కూడా మనకు పొంచే ఉంటుంది మెడ మీద. ఆ లోపల మనం చేయాల్సినటువంటి మంచి పనులని చేసే వెళ్తామన్న కాంక్షతోని ఇటువంటి మహనీయులు, వీళ్ళలాంటి మహనీయులను మమ్మల్ని ఇక్కడ కలిపినందుకు నన్ను తోడ్పరిచిన ఎంబటి వస్తున్నటువంటి నా అన్నలందరికీ కూడా కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తున్నాను.